Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Wanaparthy పట్టణంలోని పీర్లగుట్ట వద్ద నూతనంగా నిర్మిస్తున్న కళాశాల బాలికల వసతి గృహ నిర్మాణ పనులను పరిశీలించిన జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి. ఈ సందర్భంగా కలెక్టర్ వివరిస్తూ ఎంపీ లాడ్ నిధులతో నూతనంగా నిర్మిస్తున్న వసతి గృహ నిర్మాణం నవంబర్ చివరి వారం వరకు పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. నిధులకు ఎలాంటి ఇబ్బందులు లేవని, అందువల్ల త్వరగా పనులు పూర్తి చేయడంతో పాటు నాణ్యత ప్రమాణాలు ఖచ్చితంగా పాటించాలని ఆదేశించారు. గ్రౌండ్ ఫ్లోర్ మరియు మొదటి అంతస్తు వరకు ప్రస్తుతం మంజూరు పొందిన ఈ వసతి గృహానికి భవిష్యత్తులో మరో అంతస్తు నిర్మించే విధంగా చూస్తామని తెలిపారు. మొత్తం ఎనిమిది విశాలమైన గదులతో పాటు రెండు పక్కల మరుగుదొడ్లు నిర్మించనున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ మొదటి అంతస్తుతో కలిపి నూట ఇరవై మంది విద్యార్థులు వసతి ఉండే విధంగా నిర్మాణం చేస్తున్నారు. నిర్మాణంలో నాణ్యత ప్రమాణాలు ఖచ్చితంగా పాటించాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి ఆదేశించారు.
పక్కనే వస్తుంది.
మీరు షెడ్యూల్ ఏం పెట్టుకున్నారు?
వన్ వీక్లో స్టార్ట్ చేస్తాం సార్. Yes sir.
Ground ఫ్లోర్లో ఫోరా ఎయిటా rooms?
Four sir, rooms four sir.
ఫోరేనా?
అవును సార్.
మళ్ళీ మధ్యలో ఇదంతా ఖాళీ.
స్టేర్ కేస్
స్టేర్ కేస్ కి ఆ పక్కన ఈ పక్కన.
జీ ప్లస్ టూ వెళ్తే
మన G plus three one again sixty four again sixty four
అట్లే కాదు, మీ కాస్ట్ కాదు.
sir. ఇది వన్ పాయింట్ టూ ఫైవ్ మనకు one point two five crores వచ్చింది సార్. అక్కడ వన్ క్రోర్ వస్తుంది సార్ పైన, మళ్ళీ టూ క్రోర్స్ చేస్తాం.
అంటే ఇంకొక సెవెంటీ ల్యాక్స్ వస్తే కొద్దిగా
అవును సార్, ఇబ్బంది లేదు సార్.
మీరు పెట్టుకోండి.
ఎక్కడ ఆగలేదు సార్, మనం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆగలేదు సార్.
మళ్ళీ బిల్స్ కోసమని ఆపకండి.
లేదు లేదు సార్.
సో ఇప్పుడు ఎన్ని రూమ్స్ అని వచ్చేది ఇక్కడ?
సార్ ఇక్కడ four plus four sir,
And
four plus top four sir. Each class room sixteen members accommodate చేస్తున్నాం సార్. అంటే డౌన్ ఫ్లోర్లో sixty four members sir, first ఫ్లోర్లో sixty four members, one eight one twenty eight members sir. One twenty always strength is one only one twenty sir. మనం వన్ ట్వంటీ ఎయిట్ మెంబర్స్కి స్ట్రెంత్ ఇస్తున్నాం సార్. మనము డిజైన్ మాత్రం G plus
sixteen members per class class room అది ఉండడానికి sharing.
లేదు sir, same sir, beds with beds, double cot beds.
Double cot bed అంటే ఒక Room ఇదేనా?
అవును సార్, అవును సార్.
అంతే కదా? పిల్లర్ టు పిల్లరా?
ఇంతే ఇది ఇది మొత్తం సార్. ఈ ఈ ఈ కాలంకి ఈ కాలం సార్, అది టాయిలెట్ సార్ అది.